Latest updates కోసం మా Color Frames మూవీస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.
నందమూరి బాలకృష్ణ ఊర మాస్ డైరెక్టర్ boyapati sreenu కాంబినేషన్లో మూవీ అంటే ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ అనే నమ్మకం అభిమానుల్లోనే కాదు, కామన్ ఆడియన్స్లో కూడా ఉంది. బాలయ్య బోయపాటి కలిసి సింహ, లెజెండ్, అఖండ చిత్రాలు చేయడం, ఈ మూడు చిత్రాలు బ్లాక్ బస్టర్స్ అవ్వడంతో ఈ కాంబోపై మరింత క్రేజ్ ఏర్పడింది. అఖండ సినిమాకు సీక్వెల్గా Akhanda 2 ఉంటుందని ఆ మూవీ ఎండింగ్లో హింట్ ఇచ్చారు. ఇప్పుడు ఆ క్రేజీ మూవీ గురించి ఓ వార్త బయటకు వచ్చింది. ఇంతకీ విషయం ఏంటంటే, ఇటీవల స్కంద మూవీని తెరకెక్కించిన బోయపాటి ఈసారి Akhanda 2 సెట్స్ పైకి తీసుకువచ్చేందుకు ప్లాన్ చేస్తున్నారని తెలిసింది. ఈ సినిమాకు సంబంధించిన ఫుల్ స్టోరీ రెడీ అయ్యిందట. ఏప్రిల్ నుంచి ఈ సినిమాను సెట్స్ పైకి తీసుకురావాలి అనుకుంటున్నారని సమాచారం. ప్రస్తుతం బాలయ్య బాబీతో మూవీ చేస్తున్నారు. ఈ సినిమాను సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై నాగవంశీ నిర్మిస్తున్నారు. ఈ మూవీ శరవేగంగా షూటింగ్ జరుపుకుంటుంది. Akhanda 2 సోషియో ఫ్యాంటసీ కథాంశాన్ని ఫ్లాష్ బ్యాక్లో పొలిటికల్ టచ్ ఉంటుందని సమాచారం. బాలయ్య బోయపాటి కాంబో అంటే అంచనాలు ఓ రేంజ్లో ఉంటాయి. ఆ అంచనాలకు ఏమాత్రం తగ్గకుండా ఈ సినిమాను బోయపాటి ప్లాన్ చేస్తున్నారట. అఖండ సినిమాను నిర్మించిన మిర్యాల రవీందర్ రెడ్డే సీక్వెల్ కూడా నిర్మించాలి అనుకున్నారు. అయితే ఏ బ్యానర్లో ఈ సినిమా ఉంటుంది అనేది ప్రస్తుతానికి సస్పెన్స్గా ఉంది. త్వరలో పూర్తి వివరాలను ప్రకటించనున్నారు. మరి బాలయ్య బోయపాటి కలిసి సెన్సేషన్ క్రియేట్ చేస్తారేమో చూడాలి.